నమస్తే, NCN న్యూస్ కి స్వాగతం. నా పేరు పావని. ముందుగా ముఖ్యాంశాలు. పట్టణంలోని రెండవ వార్డులో నిర్వహించిన గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు. మీకు మంచి చేసే వారిని మర్చిపోవద్దని, మళ్లీ మళ్లీ మంచి కావాలనుకుంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మరోసారి ముఖ్యమంత్రిని చేద్దామని నిడదవోలు ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు అన్నారు. తూర్పుగోదావరి జిల్లా పట్టణం నిడదవోలు పట్టణంలోని రెండవ వార్డు అన్నపూర్ణ నగర్ లో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం నిర్వహించారు. నిడదవోలు ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు వార్డులోని ఇంటింటికి వెళ్లి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. తమకు అందుకున్న సంక్షేమ పథకాలపై వార్డు వాసులు పూర్తి సంతృప్తి వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో municipal vice chairperson Gangula Venkatalakshmi, పలువురు కౌన్సిలర్లు, వైకాపా పార్టీ నాయకులు, సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు తదితరులు పాల్గొన్నారు.
అన్ని ఏమన్నాము అయితే డ్రైనేజ్ పనులు ఇంకా చేయాల్సి చాలా ఉన్నాయి. రోడ్లను ఇంతవరకు చేసాం, తర్వాత చేస్తాం సిమెంట్ రోడ్లని మళ్ళీ చేస్తాం సిమెంట్ రోడ్లు. ఈ లోపల ఫస్ట్ మంచినీళ్ళు మంచినీళ్ళు ఇవ్వాలి. మంచినీళ్ళు ఇవ్వకపోతే కష్టం కదా. సో ఇమీడియట్ గా వాటర్ ట్యాంక్ కనెక్షన్స్ ఇవ్వండి. పైప్ లైన్ అంతా ఎక్కించామమ్మా, పైప్ లైన్ అందుకే నేను అసలు కనెక్షన్ ఇవ్వాలి. అందుకే అన్నప్పుడు నేను ముందు నుంచి నేను ఏ ఏ డబ్బు వచ్చినా ముందు ఇక్కడే పెట్టాను. నేను గతంలో వచ్చినప్పుడు ఏం లేవు కదా, అవన్నీ డబ్బు అంతా పెట్టి ఇక్కడే చేయించాం, ఇక్కడే చేయించాం. తప్పకుండా మరి వస్తాయమ్మా. అది వస్తే తర్వాత మళ్ళీ డ్రైన్లు డ్రైనేజ్ కట్టిస్తాం, మళ్ళీ పక్కా సిమెంట్ సీసీ సిమెంట్ రోడ్లు వేపిస్తాం. ఎందుకంటే కాలనీ అంతా కూడా చక్కగా తయారవుతామ్మా, అయితే చేపిస్తాను నేను ఒకటి.